హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహా. 3 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి సూర్యుడే కనిపించట్లేదండి. ఈరోజు మబ్బుల చాటు నుంచి తొంగి చూడటానికి ప్రయత్నిస్తున్నాడు. అబ్బా, ఉదయం నిర్మలమైన ఆకాశాన్ని చూడటంతో మనసుకు ఎంతో ఆహ్లాదంగా అనిపించింది ఫ్రెండ్స్. అందుకే ఈ అద్భుతమైన దృశ్యాన్ని మీకు చూపించడం కోసం వీడియో తీశానండి. మా వారైతే ఈరోజు ఎండు చేపలు తీసుకువచ్చారండి. అలాగే నిన్న చేలో నుంచి గోంగూర తీసుకువచ్చారు. ఈ ఎండు చేపల్ని ఆ గోంగూరతో కలిపి కాంబినేషన్గా కూర చేయమన్నారు. ఈరోజైతే మా కర్రీ అదే ఫ్రెండ్స్, చేసేద్దాం పదండి మరి. ముందుగా ఎండు చేపల్ని ముక్కలుగా కట్ చేసుకొని ఇలా బండ మీద రుద్దుకొని నీళ్లు పోసుకుంటూ శుభ్రం చేసుకోవాలి ఫ్రెండ్స్. అయితే ఇక్కడ నేను మీకు ఒక టిప్ చెప్పనా? మీకు కనుక ఇలా రుద్ది క్లీన్ చేయటం చేతకాకపోతే నీళ్లు మరిగించి ఆ వేడి నీళ్ళల్లో ఈ చేప ముక్కల్ని వేసి ఒక 10 నిమిషాల సేపు ఉంచి స్పూన్తో 2 సార్లు గిరగిరా తిప్పి తీసేయండి. అప్పటికే 90% చేపల్లో ఉన్న మట్టి పోతుంది ఫ్రెండ్స్. మరొకసారి అలా వేడి నీళ్ళలో వేసి వాష్ చేసుకున్నారంటే మీరు రుద్దితే ఎంత క్లీన్గా అవుతాయో వేడి నీళ్ళలో వేసి వాష్ చేసినా అంతే క్లీన్గా అవుతాయండి. కూర వండటానికి కావలసినవన్నీ రెడీ చేసేసుకున్నాను ఫ్రెండ్స్. ఈ కూరకి ఉల్లిపాయలు ఎక్కువగా పడతాయండి, అందుకే ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగా కట్ చేసుకున్నాను. అలాగే మీడియం సైజ్ టమాటాలు 4, పచ్చిమిర్చి చీలికలు 4, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర. అలాగే మనం ఆల్రెడీ ఒలిసి పక్కన ఉంచుకున్న గోంగూర, అంతకుముందే కడిగి శుభ్రం చేసుకున్న ఎండు చేప ముక్కలు ఫ్రెండ్స్. ఇక మనం కూర వండే ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె కానీ దాకా కానీ పెట్టుకొని ఆయిల్ వేసి హీట్ చేసుకొని దానిలో ఎండు చేప ముక్కలు వేయించుకొని దోరగా వేయించుకోవాలండి. ఇవి మరీ ఎక్కువగా వేగకూడదు. ఈ కూరలోకి ఆయిల్ ఎక్కువగానే పడుతుంది ఫ్రెండ్స్. చేప ముక్కలు చూసారా, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిలోకి ఆల్రెడీ మనం కట్ చేసి పక్కన ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కల్ని అలాగే చీలికలు చేసుకున్న పచ్చిమిర్చిని వేసి కలుపుకొని ఒక 5 నిమిషాల సేపు సన్నటి సెగ మీద మగ్గనివ్వండి. ఈలోపు మనం ఒలిచి పక్కన ఉంచుకున్న గోంగూరని 1-2 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు అన్నీ దుమ్ము ధూళితోనే వస్తున్నాయి కదా, అందుకని 1-2 సార్లు కడిగి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లో కొంచెం కరివేపాకు వేసుకొని మరొకసారి కలయి తిప్పుకోవాలండి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఎంత బాగా వేగాయో కదా. ఇప్పుడు ఈ మగ్గిన ఉల్లిపాయ ముక్కల్లోకి టమాటాలను వేసి మరొకసారి గరిటెతో తిప్పి మూతపెట్టి వీటిని కూడా సన్నటి సెగ మీద ఒక 5 నిమిషాల సేపు మగ్గనివ్వండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటాలోంచి వచ్చిన నీరుతో మొక్క చూసారా ఎంత మెత్తగా మగ్గిపోయిందో. ఇప్పుడు దీనిలోకి చిటికెడు పసుపు, అలాగే కొంచెం కల్లుప్పు వేసి బాగా తిప్పి మూత పెట్టి మరి కొంచెంసేపు మగ్గనివ్వండి.
టమాటా ముక్క కొంచెం మగ్గిన తర్వాత దానిలోకి కడిగి పక్కన ఉంచుకున్న గోంగూరని యాడ్ చేయండి. ఈ గోంగూర చాలా లేత కూరండి, వెంటనే మగ్గిపోతుంది. ఒక్క 5 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, ఆకుకూర ఆల్రెడీ ఎలా మగ్గిపోయిందో చూసారా? ఆకుకూరలో ఉడకటానికి ఎక్కువ టైం ఏం పట్టదండి, చాలా త్వరగానే మగ్గిపోతాయి. ఇప్పుడు ఈ కూరలోకి కావలసినంత కారాన్ని యాడ్ చేయండి. కూర కలయి తిప్పుతుంటేనే చూడండి, ఆయిల్ పైకి తేలి కూర ఎంత స్పైసీగా కలర్ఫుల్గా కనపడుతుందో కదా. ఇలానే తినేయచ్చండి, చాలామంది ఇలానే తింటారు కూడా. ఇదైతే ఫ్రై కూర, కానీ మనం పులుసు కూర వండుతున్నాం కదా, అందుకని నేను దీనిలో కొన్ని వాటర్ యాడ్ చేశాను ఫ్రెండ్స్. వాటర్ యాడ్ చేయటం వల్ల ఎండు చేప ముక్క అనేది ఇంకొంచెం మెత్తబడుతుంది. వాటర్ యాడ్ చేసి ఉప్పు చూసుకొని ఇంకొంచెం కల్లుప్పు కలిపి మూత పెట్టి సన్నటి సెగ మీద మరి ఒక 5 నిమిషాల సేపు మగ్గనివ్వండి. అంతేనండి, ఎంతో రుచికరమైన నోరూరించే గోంగూర ఎండు చేప కర్రీ అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. మరి ఇక ఆలస్యం ఎందుకు, భోజనం చేసేద్దాం, వచ్చేయండి మరి. నిజం చెప్పాలంటే పెళ్ళికి ముందు నేను పెద్దగా గోంగూర అంటే ఇష్టపడేదాన్ని కాదు ఫ్రెండ్స్. కానీ ఈ మధ్య కాలంలో నేను యూట్యూబ్లో చూశానండి ఒక వీడియో, గోంగూర వల్ల ఎన్నో పోషక విలువలు ఉన్నాయని, మన శరీరానికి కావాల్సిన ఎన్నో విటమిన్స్ని ప్రోటీన్స్ని గోంగూర వల్ల పొందుకోవచ్చని చూసిన తర్వాత గోంగూర అంటే చాలా ఇష్టంగా తింటున్నానండి. ఈ కూర అయితే మరీ ఇష్టంగా చేశాను ఫ్రెండ్స్, ఎందుకంటే మా వారికి ఇష్టమైన కూరల్లో ఇది మొదటిది. అందుకనే చాలా కాలం తర్వాత గోంగూర ఎండు చేప కర్రీ అయితే నేను వండానండి. మరి నా కూర వండే విధానం మీకు నచ్చిందా? అలాగే నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఉంటానండి. నేను మీ Mahathomuchatlu channel.